ఇది ఇప్పుడు 5 లేయర్. ఇది మొత్తం ఇంకా చెట్లన్నీ పెట్టలేదు, కొన్ని చెట్లే పెట్టాము ఇప్పుడు. సో ఇది 55 by 55. ఇది ఒక 9 అడుగులు ఒక చెట్టు వస్తుంది అనమాట ఇది. సో ముందు ఏంటంటే 4 పక్కల 4 పెద్ద చెట్లు వస్తాయి, మామిడి
సైలెంట్.
కానీ, చింత కానీ, ఇంకా సపోటా, వాటర్ యాపిల్ కూడా వేసుకున్నాము సైడ్లోన.
చింత.
సో 4 పక్కల 4 పెద్ద చెట్లు వస్తాయి. 4 పెట్టలేదు మేము, మామిడి చెట్లు ఉన్నాయి అటు సైడ్, ఇటు సైడే పెట్టాము కొన్ని. సో ఇంకా మునగ ముందు లైన్లో మునగ వస్తాయి, ఒక లైన్ మొత్తం మునగ. తర్వాత ఒక అరటి బొప్పాయి అలా అనేసి మొత్తం ఇలాగ మొత్తం 5 లేయర్లు మొత్తం అవే వస్తాయి చెట్లని. తర్వాత ఈ మధ్యన అనేది పసుపు వస్తుంది సెంటర్లో పసుపు. సో ఈ పక్క ఆ పక్క ఇంకా కాయగూరలు చెట్లు పెట్టుకోవచ్చు, బెండ చెట్లు కానీ ఈ కాళ్ళు కదా ఇక్కడ ఈ పక్క ఆ పక్క సెంటర్లో పసుపు, ఈ పక్క ఆ పక్క కాయగూర మొక్కలు పెట్టుకోవచ్చు, బెండ కానీ బరిబట్టి కానీ ఇట్లా పెట్టుకోవచ్చు.
ఈ కాలువలో
ఇంకా దుంప జాతి సంబంధించి సైడ్లో పెట్టుకోవచ్చు. ఈ సైడ్లో పెట్టుకుంటే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ తట్టుకుంటుంది అది మంచిగా. సో ఇలాగే 5 లేయర్లు పెట్టుకోవచ్చు. ఇంకా ఈ చెట్లు పెద్ద అయిన కొలుతూ మళ్ళీ ఆకుకూరలు గట్రా వస్తాయి ఎక్కువ, ఆకుకూరలు, దుంప జాతి, ఇంకా పసుపు కూడా పండుతుంది ఇప్పటికి. ఇంకా అల్లం కూడా వేసుకోవచ్చు మనం, అల్లం కూడా వేసి పండించుకున్నాం. తర్వాత ఎక్కువ నీడైన తర్వాత మళ్ళీ అవి అడవులాగా తయారవుతుంది మొత్తం తోట అంతా. అప్పుడు కాయగూరలు పెద్దగా ఏం రావు. మళ్ళీ పైన చెట్లు వేసుకోవచ్చు, మన సొరకాయ చెట్లు కానీ బేర కానీ పందిరి కట్టుకుని వేసుకోవచ్చు 5 లేయర్ మోడల్లో.
చెట్లు పెద్దవైతే నీడవుతుంది కాబట్టి తీగ జాతి వేసుకోవచ్చు.
తీగ జాతి వేసుకోవచ్చు మళ్ళీ పైన. మళ్ళీ కింద మాత్రం పెద్ద కాయగూరలు రావు, ఆకుకూరలు వస్తాయి కొంతవరకు.
నీడలో పెరిగే వేసుకోవచ్చు కదా.
నేడులో పెరిగిన వేసుకుని అంత నేడు అవుతుంది, అడవులా తయారవుతుంది మొత్తం. ఇదేంటి ఫారెస్ట్ లాగా తయారు చేస్తాం కదా దీనికి మొత్తం 5 లేయర్ అంటే ఫారెస్ట్ లాగా అనమాట. మన మధ్యన వస్తుంది ఒక కొబ్బరి చెట్టు, ఇది 5 లేయర్ మొత్తం మొత్తం టాప్కి ఇలా నీడలాగా ఇస్తుంది కొంచెం మనకి. సో మనకి ఇన్కమ్ అనమాట ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వస్తుంది ఇన్కమ్ అనమాట. ఆకుకూరలు కానీ దుంప జాతి సంబంధించినవి కానీ స్టార్టింగ్లోనే ఒక నెల నుంచి స్టార్ట్ అవుతాయి ఆకుకూరలు. తర్వాత కాయగూరలు ఒక 45 డేస్ కాయగూరలు స్టార్ట్ అవుతాయి. మునగ ఒక 6 నెలలు 7 నెలలకి స్టార్ట్ అవుతుంది. మునగ కానీ విత్తనం పెడితే మునగ అది సంవత్సరం తర్వాత వస్తుంది కాపు. కట్ చేసి పెట్టుకుంటే అది 6 నెలలు కాపు వస్తుంది. మునం చెట్టుకి కాయలు ఉంటాయి కదా, అది కట్ చేసి పెట్టుకుంటే చెట్టు కొమ్మ అది తొందరగా వస్తుంది. విత్తనం పెడితే కొంచెం 2 నెలలు సంవత్సరము 2 సంవత్సరాలకి ఇలా కాపు వస్తుంది అనమాట.
అరటి,
అరటి 9 నెలలు కాపు వస్తుంది.
బొప్పాయి.
బొప్పాయి అదొక 7 నెలలు ఇలా టైం పడుతుంది దానికి.
మునగ కాయలు కట్ చేసి పెట్టాము.
కాయలు కాదు, కొమ్మలు.
కొమ్మ.
కొమ్మ.
కొమ్మలు
ప్రభు, బొప్పాయి ఒక 4 ఫీమేల్ ఒక మేల్ పెట్టాలంటారు కదా, అలాగే
అంటే పెట్టినప్పుడు ఏంటంటే నాటు విత్తనాలు ఏంటంటే పెట్టినప్పుడు అవి ఫీమేల్ మేల్ రెండు కలిసి వచ్చేస్తాయి.
పాలినేషన్ కోసం.
అలాగని బయట హైబ్రిడ్ అంటే వాళ్ళు అవే ఉంటాయి వట్టిగా.
ఇప్పుడు మన నాటు విత్తనాలు అయితే అంత పెట్టాల్సిన అవసరం లేదంటారా?
నాటు విత్తనాలు కంపల్సరీ వచ్చేస్తుంది, అదే ఒకటి 2-3 వచ్చేస్తుంది దానిలో. హైబ్రిడ్ అంటే వాళ్ళు తయారు చేసి పంపిస్తారు కదా, దానిలో ఉండవు అనమాట ఎక్కువ.
సో ఇది మల్చింగ్ కంపల్సరీ అనమాట 5 లేయర్కి. మల్చింగ్ లేకపోతే చాలా ఇబ్బంది, మళ్ళీ కలుపు వస్తుంది, దీనిలో ఎద్దులతో దొనలేము, ఇబ్బంది అవుతుంది. మల్చింగ్ వల్ల ఏంటంటే నీరు కూడా స్టోరేజ్ ఉంటుంది లోపల, వాన పాములు కూడా తొందరగా పైనకి వస్తాయి.
మల్చింగ్ అంటే గడ్డి వేయడమా?
ఇది మల్చింగ్ ఇది అనమాట, ఇది మల్చింగ్. ఇది ఇప్పుడు కూడా తేమ ఉంటుంది లోపల ఎప్పటికైనా, గడ్డి రాదు మీకు, పని పెద్దగా ఉండదు. ఒక ఫ్యామిలీకి 5 లేయర్ ఉంటే మీకు దానిలో కాయగూరలు సరిపోతాయి అన్నమాట.
ఒకసారి మల్చింగ్ చేస్తే ఎంతవరకు ఉంటుంది?
మల్చింగ్ అంటే ఒక 6 నెలల దాకా ఉంటాయి మీకు.
మళ్ళీ చేసుకోవాలి,
చేసుకుంటే ఇప్పుడు ఇవి అరటికాయ కొమ్మలు వస్తాయి కదా, ఆ కొమ్మలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు మీరు దానిపైన.
మళ్ళీ చేసుకోవచ్చు. పంట తీసినాక మళ్ళీ మల్చ్ చేసుకుని మళ్ళీ నాటుకోవచ్చు.
పంట తీసిన తర్వాత అలాగే ఉంటే కొంచెం సైడ్ చేసి ఇక్కడ ఇలా సైడ్ చేసుకుని ఇలా చేసుకోవచ్చు, ఇలా మధ్యన వేసుకోవచ్చు. ఏ దొరుకుతుందో చెత్త దాని మీద వేసుకోవచ్చు. అది జీవామృతం మళ్ళీ 5 రోజులకి వారంకి ఒకసారి వేస్తుండాలి. మళ్ళీ
మొక్కల నుంచి వచ్చిన ఏ వేస్ట్ అయినా మల్చింగ్కి వాడుకోవచ్చు.
ఏ మొక్కలు కూడా వాడుకోవచ్చు, ఏ ఆకులు కానీ డ్రై అయిపోయినవి.
ఓన్లీ డ్రై
ఘనజీవామృతం అక్కడ ఉంది, గోశాలలో తయారు చేసాము. ఇక్కడ జీవామృతం ఘనజీవామృతం ముందు వేయాలి. జీవామృతం ప్రతి 4 రోజులకి 5 రోజులకి ఒకసారి వేసుకోవచ్చు.
చెట్టు దగ్గర ఎలా లేకుంటే
చెట్టు దగ్గర వేస్తే మంచిది.
ప్రభు పచ్చి వాడొద్దా మల్చింగ్కి?
పచ్చిదే పచ్చిది వేస్తే కూడా ఎండిపోతుంది, ఎండిపోతుంది ఎండకి.
పచ్చిగడ్డి ఏదైతే జీవామృతం ఘనం చెట్టు మొదల్లో వేయాలి.
చెట్టు మొదలు వేస్తే తొందరగా తీసుకుంటుంది అనమాట. ఎలాగైనా వాటర్ తోలితే ఒక సైడ్కి వెళ్ళిపోతుంది వాటర్తో మొత్తం అంతా. అది
ఎందుకు 5 లేయర్ ఎందుకు చేస్తున్నారు దీని?
5 లేయర్ అంటే తక్కువ జాగాల్లో మనకి ఎక్కువ మునాఫా వస్తుంది అనమాట. పైన కూడా వస్తుంది మనకి, కింద కూడా వస్తాయి. తక్కిన దగ్గర ఏంటంటే కింద పెడతారు కానీ పైకి ఏమి ఉండవు. మళ్ళీ ఎండ ఎక్కువ వస్తుంది, ఎండ వల్ల తట్టుకోలేదు ఎండ చెట్లు. ఆకు
అంటే ఈ మునగ చెట్లు
అంటే ప్రభు 5 లేయర్ ఎందుకంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రాపర్టీ ఉండి ఒకదానికి ఒకటి ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మునగకి నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, ఈ బొప్పాయికి ఒక ప్రాపర్టీ ఉంటుంది, ఏదో నాకు కరెక్ట్ తెలియదు.
నైట్రోజన్ ఫిక్స్
ఎంత టైం పడింది ఇంత రావడానికి?
చాలా చేసాం. ఇది చాలా పెద్దగా ఉన్నది.
ఆహా.
ఇది మనకి 6 మంత్లు చాలా పెద్దగా అవుతుంది అలాగా 6 మంత్లో.
ఆహా.
ఇది 1.5 ఇయర్ అయింది, 2 ఇయర్స్ అయింది చేసాం ఆల్రెడీ మొత్తం. ప్రతి వర్షాకాలంలో కట్ చేసేయాలి అవి, కొమ్మలు కట్ చేస్తే పెద్దగా లేదా గాలికి పడిపోతాయి, మళ్ళీ ఇబ్బంది వస్తాయి.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే ఓన్లీ కాలువలో పోతుందా గడ్డి?
ఓన్లీ కాలువలో ఇక్కడ దాన్ని పెడితే మొత్తం ఇక్కడ దాన్ని నీరు పెట్ట అవసరం లేదు, ఇక్కడ దాన్ని పెడితే నీరు తీసుకుంటుంది అనమాట.
అదే తీసుకుంటుంది.
చెట్టుకి ఏంటంటే నీరు అవసరం లేదు, తేమ ఉంటే సరిపోతుంది దానికి. చెట్టుకి మనం ఫుల్ వాటర్ పెట్టడం అవసరం లేదనమాట.
ఇప్పుడు లోపల కొత్త మొలక వచ్చింది పసుపు.
అది పసుపు పోయిన సంవత్సరం ఉండిపోయింది కదా, మొలక స్టార్ట్ అయింది అనమాట. అది మళ్ళీ కొన్ని కొన్ని ఉండిపోయినాయి కదా, వచ్చేస్తుంది పసుపు.
అరటి ఒక్కసారే కదా ప్రభు వచ్చేది
ఒక్కసారి పిలక పెడితే ప్రతి 9 నెలలకి వస్తుంటాయి అరటి. ఇంకో చెట్టు మళ్ళీ రెడీ అవుతుంది దాని పక్కన ఇంకో చెట్టు వస్తుంది.
ఇది దీంట్లో నుంచి ఇంకో చెట్టు వస్తుంది, ఇది కట్ చేస్తే
ఒకదాని అంటే దీంతో పంట మార్చుకోవాలంటే ఎట్లా బ్రో? ఒకవేళ ఇప్పుడు పసుపు వేసారు ఫిక్స్ అంతేనా? అది
అది ఫిక్స్, అది
అది
పసుపు అంటే పసుపే.
ఫస్ట్.
ఇప్పుడు పసుపు పంట తీసేస్తారు కదా, మళ్ళీ దాంట్లో పసుపు వేసుకోవాలి,
అవును, మళ్ళీ అదేదో చిన్న మొక్క ఉంటుంది, దాన్ని పసుపు తీసినట్టు చిన్న మొక్క వేసి మళ్ళీ కప్పేస్తాం, దానిలో
లేదు అల్లం
అదే పసుపే వేయాలి.
పసుపు వేయాలి.
వేరే
వేరేది అల్లం వేసుకోకూడదా?
వేరే వేస్తే మన లేదు, పసుపు ఆల్రెడీ వేస్తున్నాం కదా, ఎప్పుడు కదా పసుపు వేసుకుంటుంటాము.
అల్లం పసుపు అంటే అక్కడ అల్లం వేసుకుంటే ఏమైంది మళ్ళీ?
మళ్ళీ అల్లం వేస్తే మళ్ళీ గొయ్యి తవ్వాలి, మళ్ళీ అల్లం పసుపు తీసినప్పుడు చిన్న మొక్క అక్కడ పడేయాలి దోలన, మళ్ళీ సపరేట్గా పెట్ట అవసరం లేదు మళ్ళీ ఎప్పుడైనా.
కొత్త
తవ్వినప్పుడే మళ్ళీ
మళ్ళీ ఎలా గొయ్యి ఉంటాయి కదా, తీస్తాం కదా, మళ్ళీ చిన్న మొక్క దాసి
అప్పుడు ఈ బెండకాయ వాటికి
అది పక్క ఉంటుంది, దానికి ఏమి ఇబ్బంది ఉండదు, దానికి ఏమి.
ఏమనుకోవచ్చు మనకు కావాలి టమాటా మిర్చి ఏదైనా.
టమాటా మిర్చి ఎండాకాలం టమాటా కట్ట పెట్టుకోవచ్చు.
అంటే దీన్ని డిస్టర్బ్ చేయకుండా
ఎప్పుడైనా సరే బెడ్ మీద ఎక్కొద్దాలి, బెడ్ డిస్టర్బ్ చేయొద్దాలి. ఎంత మల్చింగ్ భూమి అసలు మొత్తం కప్పి ఉండాలి. ఎలా మనం బట్టలు వేసుకుంటాం కదా, కప్పుకుంటాం, అలాగా అలా కప్పి పెట్టుకోవాలి మొత్తం భూమి మొత్తం అంతా. సో చాలా ఈజీ ఉంటుంది,
అంటే మట్టి అంత సాఫ్ట్
సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉంటే అంత ఏళ్ళు కూడా లోపలికి వంకాయలు తొందరగా పైకి వస్తాయి.
పైకి వస్తూ కిందకు వస్తూ
ఇదంతా ఎరువు కింద మారుతుంటుంది. మళ్ళీ దీన్ని వేసిన వాళ్ళు రెండు రకాల లాభం అనమాట. ఒకటి ఎరువు కింద తయారవుతుంది, ఇంకా మల్చింగ్ కూడా అవుతుంది, తేమ ఉంటుంది. ఇది గడ్డి వేస్తారు కదా ఇలాగా.
ఆశ్చాదం Telugu లో.
అది Telugu లో ఏమంటారంటే అది ఉంది ఒక పదం, అది ఆచ్ఛాదన, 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 ఆచ్ఛాదన.
ఆచ్ఛాదన.
simple గా అయితే బెడ్ని కప్పడం అంటే సరే.
అంటే మీరు నీళ్ళు ఇప్పుడు నీళ్ళు వేసి వదిలేసాను, ఎండిపోతుంది. అదే కవర్ చేసేసాను గడ్డితో, పచ్చిగా ఉంటుంది, లోపల
ప్రభు.
ఇప్పుడు ఇక్కడ ఇలాగ ఎండిపోయింది కదా భూమి, ఇలాగ తెల్లగా అయిపోయింది, గట్టి అయింది కదా, ఇలాగ ఇక్కడ ఉండదు అనమాట. ఇక్కడ ఉండదు అలాగా. ఎంత లోపలికి అయితే కూడా అలాగ ఉంటుంది అది. నీళ్ళు ఒక వారంకి ఒకసారి, 15 రోజులకు ఒకసారి చెప్పలేము. వాన పడితే పర్వాలేదు, 15 రోజులు పడుతుంది ఎలాగైనా నీరు పెట్టడానికి. 15 రోజులకు ఒకసారి వాటర్ పెట్టవచ్చు.
అన్నిటికీ సేమ్ వాటర్ అంటే ఆకుకూరలు వాటి కొంచెం ఎక్కువ తక్కువ.
ఆకుకూరలకి 2 రోజులు 2 రోజులు వేస్తుండాలి, ఒక రోజు 2 రోజులు వేస్తుండాలి.
ప్రభు ఇక ఒకసారి సెట్ చేసుకుంటే మళ్ళీ దున్నే అవసరం ఉండదు.
దున్నే అవసరం ఉండదు మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుంటే.
లైఫ్ టైం ఉంటుందా?
ట్రాక్టర్ అవసరం లేదు, ట్రాక్టర్ కాదు ఇక్కడికి.
రాదు అని చెప్తున్నా.
ట్రాక్టర్ వాడకూడదు.
ఎద్దులు కూడా రావు.
బ్రెడ్
ప్రభు ప్రభు ఈ బొప్పాయి చెట్టు లైఫ్ టైం ఎన్ని రోజులు ఉంటుంది?
బొప్పాయి చెట్టు మనకు ఒక 2 సంవత్సరాలు వస్తుంది.
తర్వాత మళ్ళీ పీకేసి
తర్వాత మళ్ళీ దాన్ని పక్కన పెట్టుకోవచ్చు, రెడీ పెట్టుకోవచ్చు పక్కన. అది అయిపోయిన తర్వాత అది తయారవుతుంది మళ్ళీ.
అంటే ఎక్కడ ఏది తీసేసాం అదే వేయాలా?
అక్కడే వేయాలి, అదే వేయాలి.
అదే వేయాలి.
ఒక అరటి బొప్పాయి, అరటి బొప్పాయి యాక్చువల్ మొత్తం పెట్టలేదు ఇక్కడ, కొన్ని గాలికి పడిపోయినాయి అనమాట. ఇంకా
ఇప్పుడు 5 లేయర్ 5 రకాలుగా.
5 రకాలు, కింద స్టెప్, మళ్ళీ కొంచెం మీడియము, మళ్ళీ కొంచెం పైకి, మొత్తం పైకి, ఇంకా 5 అంతరాలు.
తర్వాత కూరగాయలు,
భూమి లోపలంటే పసుపు,
భూములు పసుపు, కంద జాతి, సార కంద కానీ ఏదో కంద. తర్వాత దాని కొంచెం పైన ఆకుకూర, దానిపైన కాయగూరలు కొంచెము, అదితో పైన వస్తుంది. ఇదంతా ఈ చెట్లు అనమాట. ఈ చెట్లు అరటి చెట్టు కానీ మునం చెట్టు, తర్వాత మళ్ళీ కొబ్బరి చెట్టు పైకి సెంటర్లో పైకి, అది మొత్తం సెట్ లాగా ఇస్తుంది పైకి.
కొబ్బరి చెట్టు చాలా సమయం పడుతుంది.
పడుతుంది,
5 to 6 years పడుతుంది.
5 to 6 years పడుతుంది.
సో ఒకసారి
దీనికి బ్రో ఇప్పుడు వేస్తాం బ్రో, ఇది మళ్ళీ వర్షాకాలం.
అది కూడా చూడేటండి.
ఒకటే అంటే ఒక బాక్స్ కదా ఇది, ఒకటే.
అంటే ఈ
ఒక ఫైల్ మోడల్ ఒకటే.
ఒక బాక్స్ 5 ఒక బాక్స్ ఒకటే.
సైజ్ ఎంత బ్రో? 5.
55 by 55.
దానికి ఒకటి.
ఒకటి.
అలాంటిది రెండు అంటే రెండు.
రెండు సేమ్ ఇలాగే మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ అలాగే వస్తుంది.
మా డాడీ ఇదంతా.
డాడీ అన్ని చేస్తారు. నెలకి 50,000 రూపాయలు ప్రాఫిట్.
ఇలా తయారైపోయింది, మొత్తం అయిపోయింది, తయారైపోయింది.
ఫైవ్ లేయర్ లేదు మాకు, ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంది.
ఏటీఎం చేస్తున్నారు.
ఏటీఎం.
ఏటీఎం మాది.
ఏటీఎంలో చెట్లు రా, ఓన్లీ లెవెల్గా ఉంటుంది.
రోజు కూరగాయలు డబ్బులు వస్తాయి.
కూరలు, ఆకుకూరలు మెయిన్ మాకు.
పండిస్తే డబ్బులు.
లీకేజ్లు బాగా కెమికల్స్
లేదు లేదు, ఇప్పుడు సైడ్లో దుంప పెడతాం కదా, దుంప ఏం చెడిపోదు అది. ఆ మధ్యన ఉన్నవి దానికి ఎక్కువ వాటర్ అవసరం లేదు.
ఒక వాటికి కొన్నిటికి వాటర్ ఎక్కువ కావాలి, కొన్నిటికి వాటర్ తక్కువ కావాలి కదా.
అందుకే ఈ మధ్యలో పోస్తాం కదా.
ఈ మధ్యలో పోస్తాం కదా, మొత్తం దానికి ఎక్కించి ఇక్కడ దాకా వాటర్ పెడతాము, ఇది లాక్కుంటుంది ఇక్కడ దాకా.
మిగతా ఎంత కావాలో అంత లాక్కొని పెట్టుకుంటాయి.
జీవామృతం నా 5 రోజులకు ఒకసారి.
ఈ మధ్య చేసేందా?
అదే రేపు రేపు చేసుకుంటాం.
ఒకసారి చేసి జీవామృతం నేర్పిస్తారు మీకు గవర్నమెంట్?
అలాగని ఘనజీవం తయారు చేసాము, ఆ లడ్లు ఉన్నాయి, దానికి కొంచెం చేయాలి.
పౌడర్ చేసి
పౌడర్ చేసేయాలి.
అంటే జీవామృతం అంటే ఏమేమి వేస్తారు?
జీవామృతం బెల్లము, 2 కేజీలు బెల్లము, ఇంకా కేజీ పిండి చలగపిండి, మట్టి, పొట్ట మట్టి, ఇంకా మూత్రం ఇంకా ఒక 10 కేజీలు కానీ 5 కేజీలు కానీ, పేడ ఒక 10 కేజీలు.
ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి.
పురుగుల కోసం వేస్తారు?
రెండు రెండిట్లో రెండు వాడతారు.
పురుగులకి ఏప కషాయము, ఏపాకు, ఇంకా దానికి కొంచెం 1 కేజీ పేడ, మూత్రం కలిపేసి 3 రోజులు దానికి నానబెడితే ఏప కషాయం తయారవుతుంది.
జీవితాంతం ఈ గడ్డి ఇది వస్తా ఉంటే అంత వినండి వినండి. ఏది వేపాకు?
ఇంకా ఏపాకు 10 కేజీలు, 200.